మంచి కార్యక్రమం చేస్తే చరిత్ర గుర్తుపెట్టుకుంటుందన్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో పేదరిక నిర్మూలన కోసం తీసుకొచ్చిన P4 అమలు కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. P4లో 13 లక్షల కుటుంబాలను గుర్తించామన్న చంద్రబాబు దాన్ని త్వరలోనే 15 లక్షలకు చేరుకుంటామని తెలిపారు. P4 కార్యక్రమం కింద దత్తత తీసుకోవడం స్వచ్ఛందమే అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఏదైతే ఎస్సీఎల్ అడాప్ట్ చేసుకుని, ఇది మనందరికీ నమ్మశక్యం కాకపోయినా ఒక ఇంటర్మీడియట్ పాస్ అయిన అమ్మాయిని 2 నెలల్లో ట్రైనింగ్ ఇచ్చి, ఒక నెలలో ఉద్యోగం ఇప్పించి, నెలకు 15-20 వేల రూపాయలు సంపాదించే స్థాయికి తీసుకొచ్చారంటే ఇది వాస్తవం. అది యొక్క P4 యొక్క ఫలితం అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. 3 నెలలకు ఒకసారి ఎవాల్యుయేట్ చేస్తాం. ఏ మార్గదర్శకులు బాగా పనిచేశారో, ఏ బంగారు కుటుంబాలు బాగా పైకొచ్చాయో అవన్నీ ఎప్పటికప్పుడు పెట్టి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో అందరు ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ చేశాం, ఎంపీలు ఇన్వాల్వ్ చేశాం, బిజినెస్ పీపుల్ ఇన్వాల్వ్ చేశాం, ఇంటలెక్చువల్స్ అందరినీ కూడా కోరాను. ఎవరైతే ఈ కార్యక్రమంలో ముందుకు రాగలుగుతారో ఎన్జిఓస్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశాం. ఒక మంచి బంగారు కుటుంబాలు 98,000తో స్టార్ట్ అయింది. 13,40,697 బంగారు కుటుంబాలని అడాప్ట్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఈ సమయంలో ఇప్పటికీ మార్గదర్శకులు 13,479 నుంచి 1,41,977 మంది మార్గదర్శకులు ముందుకు వచ్చారు. అంటే 1,50,000 మంది దగ్గర దగ్గర 13.5 లక్షలు అడాప్ట్ చేసుకున్నారు. నా ఆలోచన 15 లక్షలు పెట్టుకున్నాం. చరిత్రలో ఎప్పుడూ ఇవ్వని విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం ఎన్డీఏ ప్రభుత్వంలో. ఈరోజు ఇక్కడ మామూలు కూడా కాదు, 64 లక్షల మందికి 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు పింఛన్లు ఇచ్చే ప్రభుత్వం 33,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఈ పేదవాళ్ళకి ఇచ్చే ప్రభుత్వం ఇది.